హాయ్ అందరికీ, ఈరోజు ఇంట్లో వడియాలు పెడదామని చెప్పేసి ప్లాస్టిక్ కవర్లు తీసి కడిగి పెట్టిన. ఇప్పుడైతే ఇంకా వడియాలు ఎట్లా చేద్దామని చెప్పేసి అనుకున్నా. ఎప్పుడు రైస్తోనేనా, ఈసారి బియ్యం పిండితో వడియాలు చేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయినా. ఒక కప్పు బియ్యం పిండికి నేను 6 గ్లాసుల వాటర్ అయితే ఇప్పుడు తీసుకుంటున్నాను. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ సాల్ట్, అంటే మన టేస్ట్కి తగినంత సాల్ట్, కొంచెం తర్వాత ఎక్కువైంది అనుకోండి, మీరైతే చూసి వాడండి. మేమైతే కొంచెం సాల్ట్ ఎక్కువనే వేసుకుంటాం. ఇంకా ఇప్పుడైతే ఒక 2-3 పచ్చిమిర్చిని తీసుకొని పేస్ట్ లాగా చేసేసి ఇందులో వాటర్లు వేసేసిన. ఇంకా జీలకర్ర మన ఇష్టం అనమాట, మనకి ఎట్లాంటి ఫ్లేవర్ కావాలో. మనం లేదు కారం వేసుకుంటే అంటే కారం వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి అయితే వేసుకున్నాం. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ గట్టిగా కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టే అవకాశం ఉంటుంది. సిమ్లోనే పెట్టేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కలుపుకోవాలి. నేను ఒక కప్పు బియ్యం పిండితో ట్రై చేద్దాం అనుకున్నా, కాకపోతే తర్వాత లాస్ట్కి కొద్దిగానంతనే అయ్యింది అని చెప్పేసి మళ్ళీ 2 కప్స్ పిండి అయితే నేను తీసుకున్నాను అనమాట. ఫైనల్గా ఇలా రెడీ అయిపోయింది. ఏంటంటే ఇంకా కొద్ది కొద్దిగా ఉండలు కట్టినాయి. సో అట్లా అని చెప్పి ఎర్లీ మార్నింగ్ పెడదాం అనుకున్న వడియాలు కాస్త 11:30 టైం అట్లా అవుతుందన్నమాట. ఈ టైంకి నేనైతే వడియాలు పెట్టాల్సి వస్తుంది. ఇంకా డైరెక్ట్ ఒక గరిట తీసుకొని దాంతో మనం దోశ వేసినట్టే, కాకపోతే పలుచగా వేయొద్దు. అట్లా వేస్తే మళ్ళీ మనకి కవర్కి ఉండేసి మళ్ళీ ఈవినింగ్ తీసేటప్పుడు రాదనమాట. కొంచెం థిక్గానే వేసుకుంటే బెటర్ అనమాట. ఇంకా నేను ఇక్కడ స్టార్ట్ చేసిన, ఎండ బాగా ఫుల్ అయిపోతుంది అని చెప్పేసి స్కార్ఫ్ కూడా తెచ్చుకోలేదు. ఇంకా అమరేమో ఇక్కడ కొంచెం రాళ్ళు అట్లా పెడుతున్నాడు అనమాట, గాలికి ఎగిరిపోకుండా. ఇంకా కొద్దిసేపటికి అసలు వేయలేకపోయినా అంత ఫుల్ ఎండ వచ్చేస్తుండే. ఇంకా అమరైతే కిందికి వెళ్ళేసి వచ్చి నా కోసం అయితే ఒక అంబ్రెల్లా అయితే తీసుకొచ్చాడు. ఇంక ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తున్నాను నేను. చాలా అంటే చాలా ఎండ స్టార్ట్ అయిపోయింది అనమాట. అసలు 6-7కి అట్లా వేస్తే బెటర్ ఉంటుండే, కానీ నేను లేచిందే 9కి అట్లా. ఇంకా ప్రిపేర్ చేసి పైకి వచ్చి పెట్టే వరకు 11:30 12 అయింది. బయట ఎట్లా ప్రిపేర్ చేస్తారో తెలియదు అంత హైజీనిక్గా. మన ఇంట్లోనే సమ్మర్లో మనం ఇట్లా కొన్ని కొన్ని వడియాలు పెట్టుకుంటే బెటర్ కదా. సమ్మర్ వచ్చిందంటే చాలు మంచిగా వేడివేడి అన్నం, ఏదైనా పచ్చిపులుసు, టమాటా చారు అట్లా చార్లకి పప్పుకి అయితే వడియాలు సూపర్ ఉంటాయి అనుకోండి. మీలో ఎంతమందికి ఇంట్లో పెట్టిన వడియాలంటే ఇష్టం కామెంట్ చేయండి. నేనైతే సమ్మర్ వస్తే కంపల్సరీ ఇంట్లోనే ఇట్లా వడియాలు అయితే పెట్టుకుంటాను. బయట తీసుకున్న వడియాల కంటే మన ఇంట్లో పెట్టుకున్నవి చాలా టేస్ట్గా ఉంటాయి. కాకపోతే మన ఓపిక అనమాట, మనం టైం తీసుకొని మన చేతితో మనం వడియాలు చేసుకుంటే ఆ ఫీలింగే వేరు. నేనైతే ఎవ్రీ సమ్మర్లో వడియాలు ఖచ్చితంగా పెడతాను. ఇంకా మా పిన్ని వాళ్ళు కూడా వడియాలు పెడతామని చెప్పేసి అన్నారు. కాకపోతే ఇంకా వాళ్ళ కోసం వెయిట్ చేస్తే టైం చాలా అయిపోతుందని చెప్పేసి నేను ఒక్కదాన్నే వడియాలు పెట్టడానికి అయితే వచ్చేసాను పైకి.
ఫైనల్గా నా వడియాలు అయితే పెట్టడం అయిపోయింది. హమ్మయ్య అని అనుకునే లోపే మా పిన్ని మా చెల్లె కూడా వడియాలు పెట్టడానికి బిల్డింగ్ పైకి వచ్చేసారు. ఇంకేముంది, మా పిన్ని వాళ్ళకి కొద్దిగంత హెల్ప్ చేద్దామని వాళ్ళతో పాటు మళ్ళీ వడియాలు పెట్టాను. నేనేమో ఈసారి అన్నంతో వద్దురా బాబు అనుకొని బియ్యం పిండితో వడియాలు పెడితే మా పిన్ని వాళ్ళు వచ్చేసి బియ్యాన్ని నానబెట్టి తర్వాత ఉడకబెట్టి ఆ తర్వాత ఇంకా ఉడకలేదని చెప్పేసి పప్పు రుబ్బుతో రుబ్బేసి 1:32 అవుతుందన్నమాట. ఆ టైంకి పైకి వచ్చారనమాట. అట్లా ఇట్లా కష్టపడి ఇంకా మా చెల్లె పెట్టినట్టు వడియాలు పెడితే ఈ రోజుకి కాదురా బాబు అనుకొని నేనేం చేశానంటే పాల కవర్ ఉంటుంది కదా, దాన్ని మంచిగా కడిగేసి అందులో పిండేసి ఇంకా ఇక్కడ మురుకులు అయితే వేస్తున్నాను అనమాట. అయినా కానీ రాలేదు, ఎందుకంటే మధ్యలో ఉండలు ఉండలు వచ్చి ఇలా కూడా వేయడానికి కాలేదు. ఇంకా ఫైనల్గా ఏం చేసామంటే ఇంకా చేసేది ఏమి లేక ఉన్న పిండితోనే అట్లా ఇట్లా వేసి వడియాలు అయితే ఫైనల్గా కంప్లీట్ చేసాం.
అయ్యో ఎట్లా అయిపోయింది చూడు.
ఆరాలి ఇంకా ఇవి. శ్రావణక్క మీ దగ్గరనే పెడతా.
దగ్గర దగ్గర మొత్తం ప్లేన్గా అయిపోయింది చూడు. ప్లేన్గా అసలు పేపర్ పేపర్ అయిపోయింది. తీసేద్దాం.
ఆరలే.
అట్లనే మడత పెట్టి
వద్దు,
ఆరలేవానే?
రేపైతే ఆరుతాయి.
అట్లనే పెట్టేస్తావా మరి?
పెట్టాలా?
ఇంకా కొంచెం అయితే గాలి దుమారం వస్తుంది మనకి, ఇది కూడా తీయడానికి. ఇవన్నీ మెల్లగా తీసేసి ఒక గిన్నెలోకి వేసేసుకొని రేపు మళ్ళీ అంటే ఇంట్లోనే పెట్టేసుకుంటే సరిపోతుంది సన్లైట్కి. చూడు ఎంత మంచిగా పడ్డది అసలు. కన్నయ్య ఏంటిది అది? పడే
నేను పిచ్చిదానుకున్నా.
అన్నాడు.
బరువు. అదెందుకు కన్నయ్య కట్టేందుకు?
అరే వాళ్ళ అక్క.
మా పిన్ని వాళ్ళు పెట్టిన వడియాలు అయితే ఇంకా ఆరలేదు, మళ్ళీ బిల్డింగ్ పైన అయితే పెట్టినాం అనమాట. నేను పెట్టిన వడియాలు అయితే ఆరిపోయినాయి. నేను నైట్ అంతా కవర్కున్నవి తీసేసి ఇట్లా చాటలు అయితే వేసి పెట్టిన. ఇంకా ఈరోజు అయితే నేను పప్పు చేసిన కాబట్టి అంచుకి వడియాలు ఎంపుకుందాం అని చెప్పేసి ఎంపుతున్నా. అట్లనే మీకు కూడా చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఇంకా నేనేంటంటే వడియాలలో సోడా వేయలేదనమాట, తినే సోడా. అయినా కానీ చూడండి ఎంత మంచిగా ఏగుతున్నాయి కదా వడియాలు. టేస్ట్ అయితే అద్దరిపోయినాయి అనుకోండి. కాకపోతే కొంచెం సాల్ట్ ఎక్కువైంది. మీరు మాత్రం సాల్ట్ చూసి యాడ్ చేసుకోండి. ఏదైనా చేస్తే ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలా అని ఉంటుంది నాకైతే. అట్లా అని చెప్పేసి వడియాలు ఏంపుకుంటేనే కొన్ని అయితే టేస్ట్ చేసేసిన. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then bye bye.